హాయ్ అండి, welcome to my channel Jaya chandra's world. ఈరోజు మన వీడియోలో నిత్య deeparadhana నియమాలు, ఇంట్లో deeparadhana ఎవరు చేసుకుంటే మంచిదనేది తెలుసుకుందాం. మన ఇంట్లో ఎప్పుడు కూడా నిత్య deeparadhana చేసుకుంటూ ఉండాలండి. వీలైనంత వరకు ప్రతిరోజు deeparadhana చేయాలి. deeparadhana మన ఇంట్లో ఇంటి యజమాని చేస్తే చాలా మంచిదండి. అలా వీలు కాని పక్షంలో ఇంటి ఇల్లాలు deeparadhana చేసుకోవచ్చు. deeparadhana చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. అలాంటి అవేంటి ఆ నియమాలు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. deeparadhana ఎప్పుడూ కూడా ఇత్తడి, వెండి, మట్టి ప్రమిదల్లో లేదంటే బంగారు ప్రమిదల్లో అయినా మన శక్తానుసారం చేసుకోవచ్చండి. deeparadhana ప్రతిరోజు చేయాలి. అలా కాకుండా ఎప్పుడైనా వారం రోజులకు, పది రోజులకి, పండగ రోజుల్లో మాత్రమే చేసుకుంటారు కొంతమంది. అలా కాదండి, నిత్యం deeparadhana చేస్తే నిత్య దీపారాధనతో మన ఇల్లు ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండాలండి. అలా చేస్తే మహాలక్ష్మికి ఎంతో ఇష్టం. deeparadhana ఇంట్లో లేని ఇంట్లోకి అలక్ష్మి ప్రవేశిస్తుందండి. అందుకని ఎప్పుడు కూడా మనం deeparadhana చేసుకుంటూ ఉండాలి నిత్యం వీలైనంత వరకు కూడాను. deeparadhana ఉపయోగించే కుందెల్లో మూడు ఒత్తులు వేసి deeparadhana చేయాలండి. deeparadhana చేసేటప్పుడు కుందెలు ఎప్పుడూ కూడాను తడిగా ఉండకూడదు. వాటిని ఏదైనా ఒక క్లాత్తో తుడిచి deeparadhana చేసుకోవాలి. deeparadhana చేసేటప్పుడు ఆవు నేతితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ deeparadhana చేసుకోవడం చాలా మంచిది. deeparadhana చేసేటప్పుడు కుందలను నేలపై ఉంచకూడదండి. ఒక ఆకును కానీ ప్లేట్ని కానీ పెట్టి deeparadhana చేయాలి. deeparadhana చేసిన తర్వాత దీపాన్ని కుంకుమ బొట్లతో అలంకరించి పుష్పాన్ని లేదంటే అక్షింతలను వేసి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే దీపము మహాలక్ష్మి స్వరూపము. దీపంలో మహాలక్ష్మి కొలువై ఉంటుందండి. నిత్య deeparadhana చేసే ఇంట్లోకి అలక్ష్మి ఎప్పుడు ప్రవేశించదు. కాబట్టి నిత్యము deeparadhana చేసుకుంటూ ఉండండి. దీపం ఎప్పుడూ కూడా తూర్పాభిముఖంగా కానీ ఉత్తరాభిముఖంగా కానీ వెలుగుతూ ఉండాలండి. పడమర దక్షిణ దిక్కుల్లో దీపాన్ని వెలిగించకూడదు, అది అశుభమండి అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి నిత్య దీపారాధనలో ఈ నియమాలను మీరు పాటించండి. ఈ నియమాలు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.